Hello guys, welcome back to our YouTube channel All rounder Chintu. ఇది వచ్చేసరికి day 3 in Surat. Already day 1 day 2ని post చేశాను, ఎవరైనా చూడకుండా ఉంటే కనుక ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. లాస్ట్ వ్లాగ్లో ఆల్రెడీ చెప్పాను కదండి, నైట్ టైం ఒక బిర్యానీ తిన్నాము ముగ్గురం కూడా. అది ముగ్గురికి ఎఫెక్ట్ అయింది, బట్ నాకు ఇంకా ఎఫెక్ట్ అయింది అనమాట. స్టమక్ మొత్తం పెయిన్ వచ్చేసింది. ఇంకా అందుకనే ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ రెస్ట్గా అయితే తీసుకున్నాము. ఆ రోజు యాక్చువల్గా డూమాస్ బీచ్ ఇంకా చాలా ప్లేసెస్కి విజిట్ చేయాల్సి ఉండింది, కానీ ఇలా మేమందరం సిక్ అవడం వల్ల ఫుల్గా పడుకున్నాం అనమాట. ఇంకా నైట్ టైం అంటే నైట్ అంటే ఈవినింగ్ టైం అండి, ఒక 5 o'clock ఆ టయానికి ఇంకా అందరం అయితే బయలుదేరాము. అట్లీస్ట్ దగ్గరలో ఉన్న మాల్స్కైనా వెళ్ళి చూసొద్దాము అని చెప్పేసి. అలాగే స్ట్రీట్ షాపింగ్ కూడా ఏమీ చేయలేదు కదా ఇంతవరకు. మనకి విజయవాడలో బీసెంట్ రోడ్లో ఎలా ఉంటాయో అట్లా ఏమన్నా ఉంటాయేమో అని దగ్గరలో చూడడానికి వెళ్ళాము. ఇంకా గూగుల్లో అయితే నేను సెర్చ్ చేశాను. సెర్చ్ చేస్తే దగ్గరలో సెంట్రల్ బజార్ అని చెప్పేసి ఒక మాల్ చూపించింది. That 1.6 కిలోమీటర్సే చూపించింది అనమాట. అందుకే మనం దగ్గరే కదా 1 కిలోమీటర్ అంటే అని చెప్పేసి నడుచుకుంటూ బయలుదేరదాం అనుకున్నాము. ఇంకా కిందకైతే వచ్చినాం అనమాట. ఏంటి బ్రో ఎప్పుడు చూడు ఆ సూరత్ రైల్వే స్టేషన్ ఆ ఏరియానే చూపిస్తావు అంటారేమో, మనం ఎటు వెళ్ళాలన్నా సరే కిందకి రావాల్సిందే కదా, అదే చూపించాలి ఫస్ట్ ఫస్ట్. అండ్ ఇవాళ the worst experience in Surat అయితే జరిగింది. అది ఏంటనేది వీడియో లాస్ట్లో అయితే మీకు చెప్తాను. చూసారా, మామిడికాయలు, ఫ్రూట్స్, ఇక్కడ సోడా బండి ఇవన్నీ పెట్టి అమ్ముతున్నారు. ఇక్కడ ఒక 100 ఆటోలు ఉంటాయేమో అనిపించింది స్టేషన్ చుట్టూనే. ఇంకా బస్సులు చూసారా, వెరైటీ వెరైటీగా ఉన్నాయి బస్సులన్నీ కూడా. ఇంకా అక్కడ ట్రాఫిక్ చూడాలండి, ఎక్కడెక్కడ జంక్షన్ జామ్ అయిపోతుంది అన్నట్టుగా అయిందనమాట. ఇదిగో ఇప్పుడే క్వీన్ లాగా మా అత్త అయితే దిగుతుంది. ఏంటి చూస్తున్నారు, వీడియో తీరా నన్ను అని అంటుంది అనమాట. నిన్నెవరు తీసేది, వెళ్తే వెళ్ళు అని అంటున్నాము, కామెడీ చేస్తూ ఉన్నాం అనమాట. ఒకసారి ఆ ట్రాఫిక్ ఎట్లుందో మీకు ఒరిజినల్ ఆడియో పెట్టి చూపిస్తాను, వాచ్ చేయండి.
ఏమే
ఇంకా ట్రాఫిక్లో మాకు ఫోన్లో వీడియోస్ తీయాలన్నా సరే భయమేసింది, ఎందుకంటే వెళ్తూ వెళ్తూ ఎవడైనా ఫోన్లు లాక్కెళ్ళిపోతాడేమో అని. ఏదన్నా జరిగినా మనకి ఫుల్ ప్లెజర్గా చెప్పడానికి భాష కూడా రాదు, సైలెంట్గా కూర్చొని ఏడవడం తప్ప ఏం చేసేది ఉండదు అప్పుడు.
నువ్వు నా ఛానల్ ఎడ చేస్తున్నావు తెలుసా? సాంప్రదాయాన్ని శుద్ధ పూసని లెక్క చేస్తున్నావు. ఇంతకుముందు నన్ను అన్నదే నువ్వు కదా, అరే నా ఛానల్కి వచ్చేసరికి ఏంట్రా సైలెంట్ అయిపోతున్నావు ఏం మాట్లాడుకోకుండా అని. అలాగా.
సో నా ఛానల్లో చూసే సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలుసు, నాకు కొంచెం షై ఎక్కడికి వెళ్ళినా అని చెప్పేసి. దగ్గర తీయాలంటే కొంచెం నిజంగానే భయపడతాను, అలాగే సిగ్గుపడతాను కూడా వీడియోస్ తీయడానికి. ఇక్కడ ఏంటంటే మన లాంగ్వేజ్ వాళ్ళ లాంగ్వేజ్ ఒకటి కాదు, సో మనల్ని ఎలాగో వాళ్ళు వింత మనుషుల్లాగే చూస్తారు. వీడియో తీసినా పెద్ద ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసినాను. అలాగే మనకి తోడుగా ఒకళ్ళు ఉంటే ఇంకా అసలు మంచి ధైర్యం వస్తుంది కదా. శివత్త ఎలాగో తను యూట్యూబరు, తను వీడియోస్ తీసుకుంటుంది కాబట్టి ఎక్కడికి వెళ్ళినా ఇంకా తను తోడుగా ఉండేసరికి మనం కూడా చెలరేగిపోయి మొత్తం వీడియోస్ తీస్తామన్నమాట. మాకు ఆ బిర్యానీ ఎఫెక్ట్ అయ్యేసరికి ఇంక ఏ షాప్కి వెళ్ళాలన్నా సరే చాలా భయం అయితే వేసింది.
ఒక విధంగా చెప్పాలంటే ఫుడ్ మీద అయితే ఇంట్రెస్ట్ పోయిందనమాట.
ఇంకా
అప్పుడు అనుకుంటున్నాము ఎప్పుడు మన స్టేట్కి వెళ్ళి వేడివేడి అన్నంలో ఊరగాయ కారం వేసుకొని తింటామా, అదే ఆవకాయ కారం వేసుకొని తింటామా. ఇంకా నాకు గుజరాత్ అనగానే ఫస్ట్ మోనాల్ గజ్జర్ అయితే గుర్తొచ్చింది. మోనాల్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అదేనండి బిగ్ బాస్లో వచ్చింది కదా. అండ్ నార్త్ స్టేట్స్ అంటే మనకి మెజారిటీగా అందరికీ తెలిసింది ఏంటంటే వాళ్ళు ఎక్కువగా గుట్కాస్ నములుతారు. అవి విమల్ గుట్కా ఏవో అంటారు కదా, అవన్నీ కూడా ట్రైన్లో కానీ ఎక్కడ చూసినా అవే ఉన్నాయి. అంత మేబీ సూరత్ సిటీ క్లీనెస్ట్ అంటారు కానీ బట్ దానివల్లే పాడైందేమో అనిపించింది. అసలు వాళ్ళకి ఎందుకు అలవాటు వచ్చింది, మన సౌత్ వాళ్ళకి ఎందుకు లేదు అంటే లేకపోవడం మంచిదేనండి. కాకపోతే ఎందుకని వాళ్ళకి అట్లా స్టార్ట్ అయింది అనేది అయితే రీజన్ నాకు తెలీదు. మీకు ఎవరైనా తెలిస్తే కనుక చెప్పండి. నేను ప్రతి వీడియోలో కామెంట్ చేయండి, కామెంట్ చేయడమే అని చెప్పడమే తప్ప ఒక్కళ్ళు కూడా కామెంట్ చేయట్లేదు. అట్లీస్ట్ హాయ్ అయినా చెప్పండి. నా వీడియోస్ ఎవరెవరు చూస్తున్నారో అయినా నాకు తెలుస్తుంది కదా. ఇంకా మా అత్తయ్యకి హ్యాండ్ బ్యాగ్స్ ఎక్కడుంటాయో చూడు, అవి ఎక్కడుంటాయో చూడు, చెప్పులు ఎక్కడుంటాయో చూడు అని చెప్తా ఉందన్నమాట. ఇంకొక గూగుల్ మ్యాప్స్లో అన్ని ఎక్కడ చూసాను నేను, పద ఫస్ట్ మాల్కి వెళ్దాం అక్కడ ఉంటాయిలే అని చెప్పేసి తీసుకుని వెళ్తున్నాను. ఈ సిటీ బస్సులు ఎక్కుదామన్నా మనకి తెలీదు, వాడికి భాష మన భాష రాదు కాబట్టి వాడు ఎక్కడ ఆపుతాడో మనకి తెలియదు. అందుకే మనం బస్సెస్ అయితే ఏమీ ఎక్కట్లేదు, either preferring auto or by walk అంతే అనమాట.
Channel Parvathi all rounder Chintu. So ఈయన మా వారు, మీ అందరికీ తెలుసు. చింటూ అత్తయ్య నేను. అయితే అత్తయ్యలా కనిపించను, లేకిన్ అక్కలాగా ఉంటాను.
అమ్మమ్మలా కాదు, ఇలా పెట్టినప్పుడు ఫోన్ ఇవ్వడానికి పట్టుకెళ్ళిపోతారేమో భయం వేస్తుంది నాకు.
అవునా? తోలుకుంటున్నారు, తింటున్నారా?
అదేంటో దొరవాడు. అదిగో చెప్పులు అక్కడ ఉన్నాయి. చెప్పులే నన్ను అడిగింది.
హ్యాండ్ బ్యాగ్ ఉన్నానా?
కేసరియా తేరా
హాయ్ ప్రియా,
నేను
లాయేగే
ఓ
Street shopping लेकिन हमारे
నువ్వు మాతో తెలుగులో మాట్లాడొచ్చు, ఆ కష్టం వాళ్ళతో హిందీలో మాట్లాడదు. కానీ ఏంటిది రైల్వే స్టేషన్ ఏనా ఇది?
యా మనకి అక్కడ చూస్తే కనపడుతున్నానా అని చెప్పాను. అదిగో ఆ కిటికీలో చూస్తే అదిగో.
మొన్న మనం ఎక్కడి నుండే వచ్చింది, ఇలా వచ్చి మళ్ళీ అలా వెళ్ళాము.
అవును యా. అయితే నీకు ఒక విషయం చెప్తాను నేను. ఇక్కడ ఏమైనా అన్ని షాప్స్ కలిపి ఒకే దాంట్లో ఉంటాయి చూసినా, అలాంటి ఏదైనా ఉంటే మాల్కి వెళ్ళినానుకో.
ఇలా మాట్లాడుకుంటున్నామో లేదో అలా బస్సు మీదకైతే వచ్చేసిందనమాట. గవాలన శివత్తని యువతలకైతే లాగేశాను. అసలు ఆ బస్సులు చూసుకుంటున్నాయో లేదో మనుషులు ఉన్నారని కూడా అర్థం కాలేదు నాకు. ఒక్క క్షణం బ్లాంక్ అయిపోయింది తన మైండ్, ఏంటి ఇలా మీదకి వచ్చేస్తున్నాయి అని భయం వేస్తుంది తనకి. ఇలా ఒక్కసారి కాదండి, 2-3 టైమ్స్ అయితే మేము భయపడ్డాము మీదకి వచ్చేస్తున్నట్టు. ఇంకా ఇక్కడ వచ్చేసరికి లాల్ దర్వాజ్ రోడ్ అని అలా పైన బోర్డు అయితే కనపడుతుంది కదా. ఇంకా సమూల్ డైరీ రోడ్డు, శ్రీమూలి ఏదో సంథింగ్ సంథింగ్ ఉన్నాయి, అవన్నీ మనకు తెలియని కూడా తెలియదు. ఇదిగోండి మ్యాప్ అయితే పెట్టాను నేను, నడుచుకుంటూ వెళ్ళడమే. ఇప్పుడైతే మనకు ఒక డూమ్ వస్తుంది, ఆ డూమ్లోంచి వెళ్ళాలి. ఇంకా మనమైతే సెంట్రల్ బజార్కి వచ్చేసాము.
కానీ మేము అనుకున్న ప్లాన్ అయితే అట్టర్ ఫ్లాప్ అయ్యింది. వచ్చి చూస్తే ఇక్కడ ఏమి లేవు, అన్నీ మొబైల్ షాపులు. ఆ మొబైల్ షాపులు కూడా పోనీ ఏమన్నా పెద్దగా ఉన్నాయంటే అవి కూడా కాదు, ఇంకా లిఫ్ట్లు చూపించడం కోసమే వచ్చామేమో అనిపించింది. ఆ మొబైల్ షాపులు కూడా ఏంటో తెలుసా అండి, సెకండ్ హ్యాండ్ ఫోన్లు అవి అమ్ముతారు చూసారా, ఆ మొబైల్ షాప్స్ అన్నమాట. ఇంకా మా అత్తయ్య నన్ను తిట్టడం మొదలుపెట్టింది, ఏం మాల్కి తీసుకొచ్చావురా నువ్వు అని. నాకు మాత్రం ఏం తెలుసు, బయట నుండి చూస్తే పైన పటారం లోన లటారం అని నేనేమన్నా ఎక్స్పెక్ట్ చేసినానా ఏంది అనుకున్నాను. ఇంకా టైం వచ్చేసి 6 దాటిపోయింది. ఈ టైంలో మనం బీచ్కి వెళ్ళినా మళ్ళీ అసలు అక్కడ చూడనిస్తారో లేదో, మళ్ళీ రిటర్న్ అయ్యేసరికి అసలు ఏ టైంకి వెళ్తాము, రిటర్న్ అయ్యేసరికి ఏంటి ఏమీ అర్థం కాలేదు. అందుకే ఇంకెక్కడికి ప్లాన్ చేయలేదు. మా దరిద్రం కొద్దీ లిఫ్ట్ కూడా పనిచేయలేదు అక్కడ. ఎవడైనా నడుస్తాడా బుద్ధున్నోడు దీని మీద అని అంటే, చేసేది ఏం లేదు, తీసుకొచ్చింది అలాంటి దానికే అని చెప్తుంది మా అత్తయ్య.
Shweta, do you want take any mobile, new mobile?
I'm not interested.
ఇది చూపించుకోవడానికే మనం వచ్చింది.
ఒరే అక్కడ కూర్చున్న వాళ్ళు ఏమైనా అడగరా, దగ్గరలో ఏమైనా మాల్స్ ఉన్నాయేమో, నీకు ఇంగ్లీష్ వచ్చుగా ఇంగ్లీష్ వచ్చుగా అంటుంది. నీకు హిందీ వచ్చు కదా నువ్వే వెళ్ళి అడగొచ్చు కదా అని నేను అంటా ఉన్నాను. ఇద్దరం కాసేపు అలాగా ఆర్గ్యుమెంట్ చేసుకున్నాం అనమాట, నువ్వు అడగొచ్చు అంటే నువ్వు అడగొచ్చు అని. ఇంకా మొత్తానికి అటు సైడ్ కూర్చున్న మెట్ల మీద ఉన్నారు చూసినారా, వాళ్ళనైతే దగ్గరికి వెళ్ళి అడిగాను. బట్ ఏంటంటే వాళ్ళకి ఇంగ్లీష్ తెలీదు, హిందీ వస్తుంది. బట్ అతనికి బాగా ఫోన్ నాలెడ్జ్ అనుకుంటా. ట్రాన్స్లేటర్ ఓపెన్ చేశాడు, తను హిందీలో మాట్లాడుతూ ఇంగ్లీష్లో నాకు చూపించాడు. VR మాల్కి వెళ్ళండి అని చెప్పాడు. బట్ అది వచ్చేసరికి దగ్గర దగ్గరగా 15 కిలోమీటర్స్ ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళే బదులు మనం బీచ్కే వెళ్ళొచ్చు కదా అని బయటకు వచ్చేసాము మాల్ నుండి. బయటకు వచ్చి రిటర్న్లో నడుచుకుంటూ వస్తుంటే ఒక మొబైల్ షాప్ అయితే కనపడింది, చాలా పెద్దది ఇది కూడా. సో ఇక్కడ టీవీలు, ఫ్రిడ్జ్లు, అన్నీ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అన్నీ కూడా ఉన్నాయి, ల్యాప్టాప్స్ అన్నీ కూడా. ఇంక వచ్చి మా అత్తయ్య <laughs> మొత్తం కెలుకుతా ఉంది, అన్నీ కూడా నొక్కుతా ఉంది, ఏదన్నా అయితే జాగ్రత్త. ఇక అక్కడ చూపిస్తున్నాను కదా బ్రేవియా XR Sony TV, దాన్ని పట్టుకుని ఇలా ఇలా ఊపేస్తుంది అనమాట. పడితే 2,20,000 కట్టేస్తారు నీతోటి అంటే సైలెంట్గా బయటకు వచ్చేసాము ఏం మాట్లాడకుండా.
ఒక విషయం ఏంటంటే ఏడు దాకా వచ్చినాక ఇంకా ఏదైనా చూపించాలి మీకు అనేసి మేము అనుకొని బయటకు వచ్చాము. అసలు మా సరౌండింగ్లో ఉన్న 4 కొట్లు చూసుకున్నా పోయేదేమో అనిపించింది. మేము ఇక్కడ సెంట్రల్ బజార్ అని ఉంటే సెంట్రల్ బజార్కి అయితే వచ్చినాం అనమాట. అక్కడికి వచ్చిన తర్వాత మొత్తం ఏం చెప్తున్నారంటే ఇక్కడ నుంచి మీరు ఏదైనా మాల్స్కి వెళ్ళాలంటే 16 కిలోమీటర్లు అవకడే ఉందంటున్నారు. బీచ్కైనా వెళ్దామంటే టైం అయితే 7 అయిపోయింది. మీకు చూడటానికి అలా అనిపించవచ్చు అనిపించవచ్చు కానీ బట్ టైం అయితే 7 అయిపోయింది అనమాట. అందుకనే ఇక మేము రిటర్న్ వెళ్ళిపోయి మా దగ్గరలో ఉన్న స్ట్రీట్స్ అన్నీ తిరిగి చూసుకుందాంలే అనేసి బయలుదేరాము. అది సంగతి. రేపు వెళ్ళే పని ఉంది, మళ్ళీ ఇయ్యాలే కదా ఏదైనా కొంచెం వీడియో షూట్ చేసి మీకు చూపించాలన్నా కానీ.
ఇంకా అలా ముందు నడుచుకుంటూ వెళ్తున్నాము, ఏమన్నా స్ట్రీట్ షాపింగ్ లాంటిది వస్తుందేమో అని చెప్పేసి. చెరుకు రసం తాగుదామా, అది తాగుదామా, ఇది తాగుదామా అంటా ఉంది మా అత్తయ్య. నా వల్ల కాదు తల్లి, నేనేమి ట్రై చేయలేను, మీరే క్యారీ ఆన్ అవ్వండి ఇక్కడ అని చెప్పేసి అయితే అంటా ఉన్నాను. ఇంకా టాటూస్ అయితే వేసేవాళ్ళు కనపడ్డారు, వరుసగా కూర్చొని ఉన్నారు, టాటూస్ అయితే వేస్తూ ఉన్నారు. నువ్వు కూడా ఏమైనా ట్రై చేస్తావా, మామి పేరు వేయించుకుంటావు అంటే నీకు వద్దన్నా నాకేం వద్దు అంటా ఉంది. ఇంకా మా మామయ్య సైలెంట్గా సెటైర్లు అయితే వేస్తూ ఉన్నారనమాట అత్తయ్య మీద.
టాటూ అంటే ఏమైనా వేయించుకుంటావా? సరదాగా ఒకటి వేయించుకోవచ్చు కదా శివత్తాయి.
నీకే పెద్ద పదరా, I love my mom. పద.
గురునాథన్ వేయించుకో, వద్దంట.
ఇంకా ముందే మేమైతే తమ్నైల్ గురించి డిస్కషన్ చేసుకుంటున్నాము, we are in the busiest market of Surat అని. అసలు ఈ ప్లేస్ ఏంటో కూడా తెలియదు. అలాగే ఈ రోజంతా మార్నింగ్ ఖాళీ కదా, ఇంట్లో కూర్చొని అయితే అదే రూమ్లో ఉండి కొన్ని రీల్స్ కూడా చేసుకున్నాము. బాగా ఫేమస్ అవుతున్న
అభిరామియే తాలాట సామియే ఆ సాంగ్ ఒకటి. ఇంకోటి ఏదో మొత్తానికి అయితే కొన్ని.
ఇంకా కాన్సెప్ట్ వైజ్ రీల్స్ అంటారు చూసారా, అలా అయితే కొన్ని చేసినాం అనమాట.
అత్తయ్య చూసారా కోపం వచ్చి వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్తుంది, అక్కడికి వెళ్ళి నుంచుంటుంది ఆయాసపడి, మళ్ళీ మేమే వెళ్ళాలి. వెనక్కి తిరిగి కూడా చూడట్లేదు వీళ్ళు ఎక్కడున్నారా ఏంటి అని. పెద్ద ధైర్యవంతురాల్లాగా
ఇంకా వరస్ట్ ఎక్స్పీరియన్స్ ఇన్ సూరత్ ఏంటనేది చెప్తాను కదా. ఈరోజు అంతా అయిపోయిన తర్వాత ఒక ఆటో ఎక్కామండి. ఇంకా వాడు ఏమంటున్నాడో మాకు అర్థం కాలేదు, గట్టి గట్టిగా మాట్లాడుతున్నాడు, దబాయిచ్చి మాట్లాడుతున్నాడు అనమాట. ఇంకా శివత్తకి హిందీ వచ్చు కాబట్టి వాడిని బుకాయించి మాట్లాడింది. గట్టిగా మాట్లాడేసరికి వాడు అప్పుడు సైలెంట్ అయ్యి ఇంకా మమ్మల్ని మా డెస్టినేషన్కి అయితే తీసుకొని వెళ్ళాడు.
మేము చూస్తున్నామని మళ్ళీ అవతల తిరిగింది. చూడండి ఒకసారి ఫేస్,
శీతల్ బ్యాగ్.
పెద్ద పౌరుషవంతురాల్లాగా వచ్చేసుగా.
నీ మాలకి హిందీ రాదు కానీ లేకపోతే
అబ్బో హిందీ రాదని ఆగిందంట. ఏదో సార్ అడుగమ్మా హిందీలో. కెత్తా అంటుంది గాయస్, అదొకటి తప్ప ఏమనట్లా. అభి ఏక్ బార్ ఏక్ బార్ బోలో అంటే ఆడికి అర్థం కావట్లా.
యాక్చువల్గా జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే, మావయ్య నేను ప్రాంక్ చేయాలనుకున్నాము అత్తయ్యని. అత్తయ్య అలా వీడియో తీసుకుంటూ వెళ్తుంటే, అరే నేను వెనకాల నుండి నా ఫోన్లో వీడియో తీస్తాను, నువ్వు ఆ ఫోన్ పట్టుకొని వెళ్ళిపో ఫాస్ట్గా పరిగెత్తే అని అన్నారు. ఈ విషయం ఇంతకీ అసలు అత్తయ్యకి కూడా తెలియదు, ఇప్పుడు ఈ వీడియోలో రివీల్ చేస్తున్నాను. తనకు అక్కడ కూడా చెప్పలేదు. తనేంటంటే తనేదో మనం కామెంట్ చేసామేమో అనుకొని సీరియస్గా అయితే ఎదరికి వెళ్ళిపోయింది. అదేంటి మళ్ళీ ఇక్కడే నుంచున్నావంటే మీకు హిందీ రాదు కదా, మీకోసం ఇక్కడ ఏడ్చానని చెప్పేసి చెప్పిందనమాట. ఇంకా అక్కడ నుంచి ఒక బేకరీకి వెళ్ళాము. నేనైతే ఒక చాక్లెట్ తీసుకున్నాను, కిట్ క్యాట్. వాళ్ళు కేక్ పీస్ తీసుకొని తిన్నారు. ఇంకా ఇక్కడితో అయితే డే 3 అయితే ఎండ్ అయింది.
I hope you guys enjoyed this vlog. మీకు వీడియో నచ్చినట్లయితే కనుక please like, share, comment and subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. And in the last day ఒక్కటే ఉంది, అది కూడా ఖచ్చితంగా వాచ్ చేయండి. ఫస్ట్ 3 డేస్ వ్లాగ్ కూడా మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. Thank you so much for watching.